ఇవాళ ఊరు వెలుపలి వాడు అని గుర్తుపెట్టడానికి ఒకప్పుడు ఉండే పేర్లు ఎలా ఉండేవి? రకరకాల మాల ఎంకడు, మాదిగ తిప్పడు, ఎరుకలి ఎల్లడు, ఇట్లాంటివి, చాకలి అప్పడు కదా, do do అన్నీ ప్రథమా విభక్తిలోనే. చిన్నప్పుడు చదువుకుంటాం కదా, డూ మూవులు ప్రథమా విభక్తి అని చదువుకుంటాం కదా. ప్రథమా విభక్తిలోనే గౌరవించేవారు. అప్పుడు డూ అంటే ఇంటి పేరేతోనే గుర్తుపడతారు కాబట్టి పలానాది ఉండేది. ఇప్పుడు ఎట్లా గుర్తుపెడుతున్నారు? ఆడపిల్లలైతే ఈజీ గుర్తుపట్టడం. బొట్టు లేకపోతే పేటమ్మాయిరా అంటే, పేటమ్మాయి అంటే ఏమైనా అనొచ్చు, చులకన. అతి ధైర్యంగా ఒక లెటర్ రాసి ఇవ్వచ్చు, లేకపోతే టెక్స్ట్ మెసేజ్లో ఒక బూత్ మెసేజ్ పెట్టచ్చు. బాయ్ ఆమెకి బొట్టు లేదు అంటే ముస్లిం అయితే తెలుస్తారు, ఏమే christian. ఇక్కడ christian అంటే అర్థం ఏంటి? అస్పృశ్యుడు అని అర్థం కదా. కేరళలో యేసుదాస్ కాదు, కేరళలో యేసుదాసుకు కూడా గౌరవం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో యేసుదాస్ అంటే అనుమానిస్తారు. ఒకవేళ అలాంటి పేరు సవర్ణుల్లో కన్వర్ట్స్ అయినటువంటి వాళ్ళు ఎవరన్నా పెట్టుకున్నారనుకోండి, మీ పేరు నా పేరు క్రిస్టఫర్ అండి, అది మా నాన్నగారు మిక్కిలినేని వారండి, మా మిక్కిలినేని పలానా చౌదరి గారండి, నా పేరు క్రిస్టఫర్ అండి అంటే వెంటనే ఎందుకు అలా చెప్తున్నావు నువ్వు అంటే, క్రిస్టఫర్ అని అనగానే ఇప్పుడు అస్పృశ్యుడేమో అని మీరు అనుమాన పడకండి, అనుమానపడడానికి నీకు అరక్షణం కూడా తావివ్వడం లేదు, నేను పలానా కులానికి చెందినవాడిని, కన్వర్ట్ అయిన వాడిని అని చెప్పుకోవాలని తాపత్రయం లోపల నుంచి ఎందుకు వస్తుంది? గుర్తుపట్టడానికి ఈ పేరు అన్నమాట. ఇవాళ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. నువ్వు పాస్టర్వి, నీ మీద దాడి జరిగితే నువ్వు దళితుడుగా మేము చూడం, నువ్వు క్రైస్తవుడివి కాబట్టి దీన్ని మామూలుగా ఇతర లైట్ సెక్షన్స్ పెట్టగలం, కానీ అంటే ఇద్దరు కొట్టుకుంటే పెడతారే అలాంటి సెక్షన్స్ పెట్టగలం, కానీ ఈ దీనిని అప్లై చేయలేము అనేటువంటి ప్రాసిక్యూషన్ కథనానికి తీర్పు న్యాయమూర్తి తీర్పు ఇచ్చేశారు. అవును, ఒక్కసారి క్రైస్తవుడు అయిన తర్వాత నీకు కులం ఉండదు. <laughs> మరి క్రైస్తవుడు అనేదే కులం గుర్తుపట్టడానికి వీలుగా ఎలా వాడుతున్నారు? This is the thing. ఇది మన చర్చ. రైట్.